మొన్న ఆయన నాకు రాలేదు అని.
ఓకే, బాగురా.
సాయి.
ఓకే, అలానే ఉండండి.
సమయం ప్లానే ఉన్నట్టుంది.
క్యాంటీన్ తెచ్చినా ఏదైనా?
ఏ జీవితంలో ఫస్ట్ డే, ఫస్ట్ టైం చేసుకుంటున్నా. Thank you.
ఏదో ఒక Occasion అట్లా కుదురుతుంది.
బర్త్డే సెలబ్రేషన్ ఫస్ట్ టైం ఇది నా జీవితంలో. అదొద్దు, అదొద్దు, నాకు వద్దన్నా.
ఒక్క నిమిషం అలానే ఉండండి.
చెప్పిరా, ఏదో ఖానాలు ఉన్నారు.
లాడెన్ గుంజు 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 గుంజు.
అవన్నీ అదే ఆ పట్ట గిట్ల మంచిగా ఎంబోజ్ అయింది. ఆ గ్లాస్ కూడా గ్రీన్ తోటి కొంచెం ఒక రకమైన డిజైన్ అలా అలానే అన్నాడు.
ఒకసారి నేను చెక్ చేస్తా తీసిన.
ఏం జరుగుతుందంటే ఇవాళ తయారైన చీరే మళ్ళీ మా దగ్గర ఒక నెల రోజులు స్టాక్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక నెల రోజుల తర్వాత ఆయనకి ఇస్తే ఒక సిక్స్ మంత్స్ తర్వాత పేమెంట్ వస్తుంది.
ఎస్ ఎస్ అదే
ఆ సిక్స్ మంత్స్ పేమెంట్ అంటే ఒక్కొక్క చీరకు యావరేజ్గా ఒక పదివేల ఇన్వెస్ట్మెంట్ అనుకున్నా నాకు ఒక నెలకు ఆరు ఆరు ఏడు లక్షల ఇన్వెస్ట్మెంట్ నేను బర్డన్ పడుతుంది.
బట్ బట్ బట్
ఇదివరకు ఏంటిదంటే హోల్సేలర్స్ మాకు అడ్వాన్స్ ఇచ్చిపోయారు మా వీవర్స్కు డిమాండ్ ఉన్న రోజుల.
అవును, డిమాండ్ ఉన్న రోజు
అవి దానివల్ల ఏమైందంటే మాకు పెద్ద సమస్య ఉండకపోయేది.
కనిపించలేదు.
ఇప్పుడు నేను ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే బద్దె పడుతున్నప్పుడు అంటే ఒక వార్పు కంప్లీట్ అయినాక వాళ్ళకు వేజెస్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నాకు ఫండ్స్ రాక అంటే నేను అడ్జస్ట్ చేయలేక వాళ్ళని ఆపాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నేనంటే మేనేజ్ చేసుకోగలుగుతాను, వాళ్ళకు ఓన్లీ దీని మీదనే డిపెండ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఫీ డే సందర్భంగా ప్రపంచ ఫోటోగ్రాఫర్లందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనిషికి కూడు గుడ్డ అంటారు. ఫస్ట్ ప్రయారిటీ కూడు అంటే రైతన్న, తర్వాత నెక్స్ట్ వచ్చేది గుడ్డ. గుడ్డ అనేది మెయిన్ చేనేత. అంటే చేనేత మీద బ్రతుకు వెల్లదీస్తున్న పద్మశాలి కులస్తుల కులస్తులు ప్లస్ అందులోని ఉపకులస్తులు పద్దెనిమిది ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు ఈ తరుణంలో. ఈ చేనేత పరిశ్రమని ఆదుకోవడానికి ఫోటోగ్రాఫర్స్ అందరూ తమ పరిశీలనలో భాగంగా డాక్యుమెంటరీస్, ఫోటోగ్రఫీస్ వీటితో ఆ చేనేత వృత్తిలో ఉన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి, ప్లస్ మీరు ఈ డాక్యుమెంటరీస్ని మీరు కాంపిటీషన్కు పంపించుకొని వాటి వల్ల మా యొక్క మా సమస్యల్ని ప్రపంచం దృష్టికి, కార్మికుల దృష్టికి, అందరికీ దృష్టికి తీసుకెళ్తే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. దానికోసం ఈ ఫోటోగ్రాఫర్స్ కొంచెం మా వ్యవస్థ మీద దృష్టి పెట్టి అప్పుడప్పుడు వీటిని ఓన్లీ రైతన్ననే కాకుండా నేతన్నని కూడా కన్సిడర్ చేసి దాన్ని చిత్రీకరించి ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మాకు కొన్ని ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉన్నాయని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికోసం ఈ ఫోటోగ్రాఫర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై జవాన్, జై
జై జవాన్, జై కిసాన్, జై జై నేతన్న.
జై World photography day
World photography day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
photography మిత్రులందరికీ.
ఫోటోగ్రఫీ చేస్తున్న మిత్రులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేము రోజుకు పది పన్నెండు గంటలు వర్క్ చేసినా కూడా మాకు సరైన వేతనాలు లేక జీవనభృతి చాలా కష్టంగా గడుస్తుంది. మేము పల్లెల నుంచి పట్టణంకి వచ్చినా కూడా రూమ్ రెంట్లు కట్టుకోవడం కానీ, మాకు పిల్లలకు చదువులకు కానీ దేనికైనా ఇబ్బందులు వస్తున్నాయి. ఎంత పని చే గంటలు పనితిన పది గంటలు పెరుగుతున్నాయి తప్ప మాకు సరైన వేతనం లేదు. సాగుబారులు అడిగితే, మాసం అడిగితే వాళ్ళు ఉండి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. దాదాపు ఇప్పుడు ఐదారేళ్ల నుంచి మాకు సరైన వేతనాలు లేక, కూలు లేక ఎక్కువ గంటలు పనిచేసే పరిస్థితి ఏర్పడదు తప్ప మాకు సరైన వేతనాలు అయితే లేవు. గవర్నమెంట్ మాని మమ్మల్ని కన్సిడర్ కానీ మా దృష్టిలో పెట్టుకొని దీనికి జిఎస్టీ తక్కువ చేయడం, జీరో జిఎస్టీ చేయడం కానీ, లేకపోతే మా వస్త్రాలను కొనుగోలు చేస్తే మాకు రాయితీ మీద కొనుగోలు చేస్తే మాకు కూళ్ళు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. మాస్టర్ కూడా సంతోషంగా నేయించడానికి అవకాశాలు ఉంటాయి.
పేరు ఆటిపాన్ రవి. నేను యాభై ఏళ్ళ సంది ఈ పనిలో ఉన్నా. ఇదే వృత్తి మీద ఆధారపడ్డాం. ఇప్పటికీ చాలా ఇబ్బందులతోటి ఈ పని నడిపిస్తున్నాం. సమస్యలు చాలా ఉన్నాయని అన్ని కొద్ది సమస్యలు కూడా తీర్చలేకపోతుంది గవర్నమెంట్. చేసేటివి త్రిప్ట్ అవి కూడా కరెక్ట్ ఇస్తలేరు. ఇంకేదో రెండు వేలు అవి మా నూలు సబ్సిడీ అన్నారు, అది కూడా ఇవ్వడం లేదు.
మూలిగే నక్క మీద జిఎస్టీ అని ఒకటి వేసిండ్రు, అది కూడా.
మూలిగే నక్క మీద జిఎస్టీ అని అది విరమించుకోవాలి గవర్నమెంట్.
ఈ పని మీదే జీవనాధారం నాది ఇన్నేళ్ళ నుంచి నడుస్తుంది. కాకపోతే చేసిన దానికి మాకు ఫలితం టైము ఒక ఇప్పుడు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు చేసినా కానీ వెళ్ళేటట్టు పరిస్థితి లేదు.
గవర్నమెంట్ అయినా ఇప్పుడు జిఎస్టీ ఏదైనా ఉన్నా కానీ అవి తీసేసి చేనేత కార్మికుల మీద ఆధారపడ్డ వాళ్ళకు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ మాకు జర సహకరిస్తే జర మేము మంచిగా పని చేసుకొని ముందుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు రేట్లు పెరిగి కూడా అన్నీ మాల్ రేటు కానీ చీర రేటు కానీ మా గిట్టుబాటు కాక కూళ్ళు కూడా అన్ని సమస్యల మీద మేము పోరాడుతున్నాం. గవర్నమెంట్కి వెళ్ళి నెలకు రెండు వేలు వేస్తాను, ఇంకా ఏ ఏ లేదు మాకు చేనేత కార్మికులకి. ఈ సమస్యలు మేము ఎంత చేసినా ఇది మాకు గడుస్తలేదు, చేసినా కానీ వెళ్తలేదు పరిస్థితిలో నడుస్తుంది మాది. ఫోటో ఫోటోగ్రాఫర్లకు అందరికి శుభాకాంక్షలు. మా ఈ ఈ పని మీద ఉదా చేనేత మీద మీరు పెట్టి దృష్టి పెట్టి చేసి శుభాకాంక్షలు పెట్టాలి, మీరు చేయాలి అని శుభాకాంక్షలు కోరుకుంటున్నాను.
ఫోటోగ్రాఫర్ అందరికీ శుభాకాంక్షలు. నా పేరు కర్ణాటి రాములు సన్నాపు రంగయ్య. నేను పద్నాలుగు సంవత్సరాల కానించేలి ఇప్పటిదాకా మొగ్గ నేస్తున్నా. నాకు ఆ పరిస్థితి, నా పిల్లలు అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ గవర్నమెంట్ మనకు ఏం సాయం చేస్తలేదు.
ఎలాంటి పథకాలు ఉంటే బాగుంటుంది?
ఏమంటే పథకాలు కావాలి, సహకరిస్తుంది.
స్కీమ్లు ఏముంటే బాగుంటాయి? ఆ స్కీమ్ల గురించి కూడా చెప్పండి.
నూలు పథకాలు, జిఎస్టి తీసేయాలి,
కొత్త స్కీములు పెట్టాలి.
కొత్త స్కీములు పెట్టాలి,
జిఎస్టీ తీసేయాలి.
జిఎస్టి తీసేయాలి, కొత్త స్కీములు పెట్టాలి.
అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
జై మార్కండేయ.
జై మార్కండేయ. ఫోటోగ్రాఫర్ అందరికీ క్షమ.
అన్న నమస్కారం అన్న. నా పేరు నరసింహ, మాది రంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్, అల్మాస్గూడ. మొదట మీకు వరల్డ్ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు అన్న. మీరు మా చేనేత కార్మికుల గురించి చాలా ముందుకొచ్చి అందరికీ తెలియపరచాలని అనుకుంటున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్న. వాస్తవంగా మా చేనేత కార్మికులకు ఇంతకుముందు ఉన్నట్టుగా లేదన్న. ఏ విధంగానైతే ఇంతకుముందు రెండు వేలు మూడు వేలు నూలు రేటు ఉన్నప్పుడు మాస్టర్ వీవర్స్ ముందుకు వచ్చి మొగ్గాలు నేపియడానికి ముందుకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఐదు నుంచి ఆరు వేలు ఒక నెల తేడాలోనే వెయ్యి రూపాయల నూనె రేటు పెరగడం జరుగుతుంది. అట్లాంటప్పుడు మాస్టర్ వీవర్కే కానీ వీవర్కే కానీ చాలా నష్టం జరుగుతుంది. ఒక మొగ్గ ఒకసారి ఒక మొగ్గానికి పెట్టుబడి పెట్టాలంటే రంగులద్దే వరకు ఒక నెల పడుతుంది పెట్టుబడి. రంగులద్దిన తర్వాత చీరలు పెట్టుబడి నేసిన తర్వాత మళ్ళీ పెట్టుబడి ఒక మూడు నెలలు దాకా జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆరు నెలల దాకా జరపడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో ప్రభుత్వాలు ముందుకొచ్చి మా ఉత్పత్తి అయిన ఉత్పత్తి ఏదైతే చీరలే కానీ లంగలే కానీ చున్నీలే కానీ ఏదైతే మా చేనేత కార్మికుల దగ్గర ఉత్పత్తి అయిన వస్తువులు మొత్తం ప్రభుత్వమే కొని ప్రభుత్వం దగ్గరికి నుంచే మాకు నూలు ఇవ్వడం ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే కంట్రోల్ షాపులు ఎలా అయితే పెట్టారో చేనేత కార్మికులకు కూడా దారము సంబంధించినటువంటి షాప్స్ కాకుండా ఇది ప్రభుత్వం నుంచి డిపోలు పెట్టి ప్రతి దగ్గర మాకు డిపోలు పెట్టి డిపోల నుంచి మాకు అందిస్తే నేరుగా లబ్ధిదారునికి అందిస్తే కంపల్సరీ మాకు కొద్దిగా మెరుగుపడుతుంది. ఇలాంటి సమయంలో మాకు చాలా కష్టం అవుతుంది. కాబట్టి చేనేత కార్మికులకు కొద్దిగా గొప్ప మాకు ఇంతకుముందు ఏంటంటే సెంట్రల్ నుంచి మాత్రం ఏమాత్రం మాకు ఫండ్స్ అందడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కొన్ని పథకాలు తీసుకొచ్చింది. ఆ పథకాలల్లో కూడా మాకు చాలా అవకతవకలు ఉన్నాయి. ఆ అవకతవకల గురించి మాట్లాడే పెద్ద మనుషులు మా దాంట్లో లేరు. మా దగ్గరికి వచ్చి మా మొగ్గాల కాడికి వచ్చి పట్టించుకునే పెద్ద మనుషులు ఎవరు కూడా లేరు. ఏంటంటే అక్కడక్కడ మాట్లాడడానికి ఏదైనా సభల మీద మాట్లాడడానికి తప్ప మా మొగ్గాల కాడికి వచ్చి మా కష్ట నష్టాలు ఏమి తెలుసుకోవడం లేదు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన కొన్ని పథకాలు ఉన్నాయి. అవే పథకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా చేపడుతుంది, తీసుకొస్తుంది. కానీ అది సత్వరంగా తొందర తొందరగా దాన్ని అమలుపరచడంలో కొద్ది జాప్యం చేయడం జరుగుతుంది. అది మాత్రం ఎంబడే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మాకు ఇప్పుడు ఈ లోన్స్ అని ముద్రా లోన్స్ అని ఇచ్చినారు. ఆ ముద్రా లోన్స్ ఒక లక్ష వరకు మాఫీ అన్నారు. ఆ మాఫీ ఇప్పుడు సంవత్సరం ప్రాసెస్ జరుగుతుంది దగ్గర దగ్గర అనౌన్స్మెంట్ చేసిన తర్వాత. ఇది తొందరగా అవుతే మళ్ళీ మేము అవి క్లోజ్ చేస్తే క్లోజ్ చేస్తే మళ్ళీ మేము తీసుకొని కొద్దిగా పెట్టుబడి పెట్టుకొని మళ్ళీ మేము పని చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు జా ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మాకు ఒక్క పథకం కూడా అందట్లేదండి. ఫిఫ్టీన్ పర్సెంట్ లోన్ సబ్సిడీ అన్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ లోన్ సబ్సిడీ ఒక్క మొగ్గ పైన కూడా అందట్లేదు. అలాంటప్పుడు ఆ విధంగా కాకుండా మరో విధంగా ఇప్పుడు రైతుకు రెండు లక్ష రెండు వేల రూపాయలు ఇస్తున్నారండి. అదే విధంగా మాకు కూడా వేయండి.
వాళ్ళకి వేయాలి. దాని తర్వాత మేమే కదా, వ్యవసాయం తర్వాత మేమే కదా, ప్రభుత్వమే కదా, ప్రభుత్వంకి చేనేత కార్మికులే కదా. పద్దెనిమిది కులాలు ఉన్నాయి. పద్దెనిమిది కులాలలో ఎంతమంది, పద్దెనిమిది కులాలు కాకుండా ఇతర కులాల వాళ్ళు కూడా వ్యవసాయం ఎలా చేస్తారో వేరే కులాలు కూడా మొగ్గాలు వేయడం జరుగుతుంది ప్రతి దగ్గర. సిరిసిల్లనే కానీ, నల్గొండ డిస్టిక్ కానీ, రంగారెడ్డి డిస్టికే కానీ మా పద్మశాలీలు నేయట్లేదు, ఇతర కులాలు కూడా నేస్తున్నారు. కాబట్టి
మతాలు కూడా, ముస్లింలు కూడా
ముస్లిం ముస్లింలు ఎప్పుడో మా దాంట్లో ఒక భాగం ఉంది, ఒక తెగ ఉంది, నేస్తున్నారు. అలాంటప్పుడు మాకు ఎన్నో రకాల సదుపాయాలు ఇవ్వవలసింది కొంత మేరకే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మేము ఏమవుతున్నాం, నిరు నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. దీన్ని ప్రోత్సహించండి, దీన్ని ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకెళ్తే నిరుద్యోగ సమస్య కూడా కొద్దిగా పోతుందండి. ఒక వస్త్రాన్ని తయారు చేయడానికి మొదటి నుంచి దారం తీసుకొచ్చి, ముడి సరుకు తీసుకొచ్చి, దాన్ని తెలుపు చేసి, తెలుపు చేసిన తర్వాత కండెలు చుట్టిన ఆసులు పోసి, ఆసులు పోసిన తర్వాత రంగులద్ది, రబ్బర్లు చుట్టి, రంగులద్ది, రంగులద్దిన తర్వాత మళ్ళా కండలు చుట్టుకొని మొగ్గలు నేసి, ఇవన్నీ చేసిన తర్వాత ఇన్ని బాధలు పడ్డ తర్వాత కూడా ఇన్ని సమ ఇన్ని పనులు చేసిన తర్వాత మాకు చాలా కష్టం అవుతుంది. అయితే ఈ ప్రాసెస్లో ఈ ప్రాసెస్లో మీరు ఇవంతా సెంట్రల్ గవర్నమెంట్కు మేము ఇన్ని ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు, ఇన్ని చేస్తున్నప్పుడు ఈ వ్యవస్థను అంతా తీసు తీసుకొని మీ మా వస్త్రాలను ఎలా తయారు చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము, ఇదంతా ఒక డాక్యుమెంటరీ రూపంగా మీరు తీసుకెళ్ళి ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్కు, స్టేట్ గవర్నమెంట్కు మీరు తీసుకెళ్ళి మీరు చేస్తున్నందుకు మీ మీడియా మిత్రులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మీరు ఈ కాంటెస్ట్లో
పాల్గొని.
పాల్గొని మీరు సెంట్రల్ గవర్నమెంట్కు, స్టేట్ గవర్నమెంట్కు తెలియజేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారము. మీడియా మిత్రులకు ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్న చెరుకు స్వామి, ఎల్బీ నగర్. మీ మిత్రులు మా మీడియా ద్వారానే ప్రపంచానికి అన్ని సమస్యలు తెలుస్తాయి. మీరు మా ఈ కాంటెస్ట్లో పాల్గొంటే కనుక చేనేతలో ఏం జరుగుతుంది, అసలు చేనేతకి ఏమి కావాలి, అసలు కావాల్సిన అవసరాలు ఏమున్నాయి అనేది మీ ద్వారానే ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా కూడా మీడియా మిత్రులు చెప్పేంతగా ఎవరు చెప్పలేరు. అసలు మీడియా అంటే ఈరోజు ఎక్కడ చూసినా కూడా మీడియాలో ఒకసారి అల్చల్ అయిందంటే ప్రభుత్వాలే మారిపోతున్నాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి కానీ మా స్కీములు మారిపోతలేవు. మాకు పేదోళ్ళకి చాలా మంది ఇబ్బందులు ఉన్నా కూడా మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని తీసుకొచ్చారు. కానీ స్కీములు అయితే ఇంకా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నాయి. మారుస్తారని అనుకున్నాం మేము, కానీ మారవలేకపోయారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్కీమ్ ఉన్నాయి కానీ ఎవరికి తెలియదు అది. అంటే ఈ సమస్యల వలయంలోనే చేనేత మగ్గిపోతుంది. కానీ దీన్ని పట్టించుకొని ఆ మీడియా ద్వారా చేస్తే గనక ఖచ్చితంగా ప్రభుత్వాలకు కనువిప్పు జరుగుతుంది. కనువిప్పు అంటే ఎట్లా అంటే ఒక వృత్తిలో ఎంత ఇబ్బందికరంగా ఉంది, ఈ వృత్తి వల్ల మన అంటే ఈ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి పిల్లని ఇవ్వాలంటే పెళ్లి చేయాలంటే కూడా ఈ వ్యవస్థలకు వస్తే పెళ్లి కాదని ఈ వ్యవస్థను వదిలిపెట్టి వేరే వృత్తులకైనా పోతురు, కానీ ఇళ్ళకి రావడానికి ఆసక్తి చూపట్లేదు. అంటే వృత్తిలో అంటే ఆర్థికంగా ఎదిగేయడానికి కొంతమందికి అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఇళ్ళ ఉంటే పిల్లనియర్ అనే ఒక భావనతోటి ఈ వృత్తిని వదిలేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేయాలంటే మీరు వృత్తిలో ఉన్న వాళ్ళకి ప్రోత్సాహం ఎట్లా ఇవ్వాలి, సాఫ్ట్వేర్ జాబ్లకు వచ్చినట్టుగా వాళ్ళకు నైపుణ్యాన్ని పెంచే విధంగా, రెండవది వాళ్ళకు ఆర్థికంగా ఎదిగే విధంగా ఆ చీరలు అంటే ఇప్పుడు వడ్లను కొంటారు, ఆ ఎంత కొంటున్నాం అనే విషయంలో మనం చూస్తే ముప్పై రూపాయలకు కొని <coughs> రూపాయికి ఇస్తాము. మరి చీరలు కూడా మీరు అదే విధంగా సబ్సిడీలో చేసి కొనుగోలు చేసి ప్రభుత్వం ఖచ్చితంగా మన ఏ దానికైనా ప్రోగ్రాంలకు ఇస్తే కనుక సబ్సిడీల మీద ఇస్తే కనుక బాగుంటుంది. వ్యవసాయానికి సబ్సిడీలు కోట్లు లక్షల కోట్లు పోతున్నాయి, కానీ ఈ చేనేతకు మాత్రం అంత కూడా ఇంతవరకు కేంద్రమే కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లే కానీ మొత్తం పదివేల కోట్లు వేయలేకపోయినాయి. లక్షల కోట్లు ఏది రుణమాఫీలు అయితేంది, రైతు బంద్ అయితేంది, ఏదైనా కానీ కిసాన్ సమ్మాన్ నిధి ఇలాంటి పథకాలు రైతులకు డైరెక్ట్ గా నేరుగా అందుతున్నాయి. కానీ మా కార్మికులకు వచ్చే వరకల్లా ఇక్కడ మాస్టర్ వీవర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు? ఈ వృత్తిలో తయారు చేసిన వృత్తిలో ఒక చీర తయారు చేయడానికి దగ్గర దగ్గర రంగులు అద్దడం, నూలు కొనడం ఇవన్నీ చేస్తే కనుక ఈ తీసుకెళ్ళి మళ్ళీ షాప్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఈ చీరల డబ్బులు ఇచ్చే వరకల్లా ఈయన దగ్గర మొత్తం డబ్బులు లేకుండా అవుతుంటాయి. ఆ డబ్బులు పెట్టుబడికి కూడా లేక కొంతమంది మొగ్గాలు కూడా బంద్ పెట్టిన కాలాలను చూస్తున్నాం. టైము అన్ సీజన్ వస్తుంది. అన్ సీజన్ లో గవర్నమెంట్ ప్రోత్సహించి డైరెక్ట్ టెస్కో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. దీని మీద కార్పొరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే కనుక ఖచ్చితంగా సిసిఐ ఉంది, ఎఫ్సిఐలు ఇవన్నీ ఉన్నాయి కార్పొరేషన్లు. కానీ వీటి మీద ఎందుకు దృష్టి పెడతలేరో మనం కొంత మీడియా ద్వారా ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు జరిగి జరిగే విధంగా కార్మికులు అంటే వృత్తి జాబ్ వదిలేసి కూడా వృత్తిలోకి వచ్చే విధంగా ప్రోత్సహించే విధంగా చేస్తే కనుక చాలా మంది, నేను డిగ్రీ చేసినాను, డిగ్రీ చేసినాక బిజినెస్లు చూస్తే చాలా వరకు బిజినెస్లు అన్ని ఇబ్బందికరంగా ఉండి అరే వృత్తిలోకి వస్తే మన వృత్తిని మనం గౌరవించుకున్న విధంగా ఉంటది కదా అని వృత్తిలోకి వచ్చి ఈ కార్యక్రమాలకు కొంతమందికి మనకు కూడా ఇక్కడ ఉన్న చూస్తే పరిస్థితి ఎల్బీ నగర్ ఏరియాలో ఉన్నోళ్ళు ఇంతకుముందుకు వృత్తి అనేది ఎవరికి తెలిసిందో తెలియదు కానీ మన ద్వారా చాలా మందికి తెలిసింది. స్కీమ్లు కూడా కొంతమంది తీసుకుంటున్నారు, కానీ అందరూ అందుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, పేదోళ్ళకి న్యాయం జరగాలి అనే ఆలోచనతోటి మీరు గనక మీడియా మిత్రులు గనక ఒక అడుగు ముందుకేసి మా కోసం మీరు మా దగ్గరికి ఎక్కడొచ్చినా మేము హైదరాబాద్ లో ఉన్న మొగ్గాలని చూపిస్తాము. ఆ మీడియా మిత్రుల ద్వారానే మా సమస్యలు బయటికి ప్రపంచానికి తెలియజేస్తే గనక ఖచ్చితంగా మా వ్యవస్థ బాగుపడుతుంది. పోటీ పడాలి, మేము వ్యవసాయదారులతో పోటీ పడాలని మేము కోరుకుంటున్నాం. వ్యవసాయం పోటీ పడేది ఏంది అవసరం లేదు, వాళ్ళు ఎప్పటికో ఎక్కడికో వెళ్ళిపోయారు, కానీ మా వ్యవస్థనే కుంటుపడిపోతుంది మొత్తం. కాబట్టి మీడియా మిత్రులు మేము మరొకసారి ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్న చెరుకు స్వామి.
నేను ఎప్పుడు బయటికి వెళ్ళి మాట్లాడుతూ బయటికి వెళ్ళి కానీ కొంచెం అయినా పది మంది
అదే చెప్పి ఇప్పుడు చెప్తున్నావుగా.
ఆ, గదే నా బాధ పడ్డా నేను ఇదే పని నా కొడుకు పనే తెలుసు.
హలో అమ్మా అమ్మా అమ్మా.
ఎన్ని పన్నెండు వరకు పోతాం. వీటి ఒక గట్ల పడ్డది ఇటు సైడ్ నుంచి చూడు, ఒకటి ఏదో పడ్డది అది. నేను పోసిన ఈ లిస్ట్ ఎంత మంచిగా వచ్చినాయి తెలుసా కిటికీలు. మహిళనే అది కిటికీ లేకుండా మరి ఎందుకు అంటే ఇప్పుడు నేను కొంచెం పనితనం అన్ని అన్ని హీరో అందరికి గదే మారి
మీడియా మిత్రులకు
ఇంకా ఆశాలేదన్నా
మీడియా మిత్రులకు ప్రపంచ.
చేస్తారు ఈ అన్ని కొన్ని కిటికీలు. ఇక మావి పింక్ కిటికీలు కొన్ని కిటికీలు లేవు, అవి పింక్ కలర్లో పెట్టాలి.
లక్షన్నర రెండు లక్షల కెమెరా.
పోయి మల్లేశం అన్నని అడగాలి.
ఒక నిమిషం.
క్లోజా?